జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒకసారి షిరిడి సాయిబాబా దగ్గరికి ఒక వ్యాపారి అన్నమాట. వ్యాపారం చేసి చేసి బాగా డబ్బులు సంపాదించి ఇంకా జీవితంలో ఏమి చేయాలో అర్థం కాక ఇంకా నేను మోక్షాన్ని, ఆత్మజ్ఞానాన్ని, మోక్ష మార్గాన్ని తెలుసుకోవాలని తను ఆలోచించుకొని ఎవరైతే చెప్తారో, ఏ గురువు అయితే చెప్తారో అని విచారించి షిరిడి సాయిబాబా వారైతే చెప్తారు అని తెలిసి మంచిగా వైట్ లాల్చి, వైట్ డ్రెస్ వేసుకొని షిరిడి బాబా దగ్గరికి తను ఉండే దగ్గరికి వస్తారనమాట. వైట్ షర్ట్లో మనం డబ్బులు పెట్టుకుంటే బయటికే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా తను ఎంత చక్కగా చూడ్డానికి నీట్గా వచ్చాడు బాబా దగ్గరికి. బాబా దగ్గరికి రాగానే కొంత సమయం వరకు కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత బాబా అందరితో మాట్లాడుతూ తన వైపు కూడా చూస్తూ ఉన్నాడనమాట. చూసేటప్పటికి అడుగుతాడు బాబా, ఏం నాయనా, ఏం పని మీద వచ్చారు మీరు అని అడుగుతారు. అప్పుడు చెప్తారు. అంటే అంతకుముందు ఏమనుకుంటారు, అందరూ ఏదో ఒకటి బాబాని అడిగి కొన్ని వాళ్ళ సందేహాలు తీర్చుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇతను కూడా అనుకుంటాడు, నేను కూడా చెప్ బాబాని అడిగి ఆత్మజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, మోక్షాన్ని గురించి చెప్పించుకొని మళ్ళీ బస్సుకు వెళ్ళిపోదాం ఊరికి అని చాలా హడావుడిగా ఉంటాడు. వీళ్ళందరితో బాబా మాట్లాడుతుంటే అతనికి కొంచెం తొందరగా నాతో మాట్లాడితే బాగుంటుంది, తొందరగా చెప్పించేసుకొని నేను ఊరికి వెళ్ళిపోతే బాగుంటుంది అని తను మనసులో అనుకుంటూ ఉంటాడు. అట్లా అనుకునేటప్పుడు ఇవన్నీ బాబాకు అర్థమవుతూనే ఉంటాయి. అలా చూస్తాడు. చూసిన తర్వాత ఏంటి నీ సంగతి అని అనగానే వచ్చి, ఏం లేదు బాబా, నాకు మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించండి, నాకు ఆత్మజ్ఞానం గురించి చెప్పండి అని అడుగుతారు. అబ్బా, ఎంత సంతోషం నాయనా, ఎంతమంది వచ్చినా నాకు ఆ కోరిక, ఆ డబ్బు కావాలి, ఈ డబ్బు కావాలి, మా పిల్లలకి ఉద్యోగాలు కావాలి, ఇవి ఇవి అడిగారు. కానీ ఎవ్వరు కూడా మోక్షాన్ని ప్రసాదించమని కానీ ఆత్మజ్ఞానం గురించి కానీ ఎవ్వరు అడగలేదు. ఎన్ని రోజులకు నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పేసి చెప్పేస్తారనమాట. తొందరగా చెప్పండి బాబా, మీరు నాకు తొందరగా చెప్పండి అని అడుగుతారు. అడగంగా ఉండు చెప్తా, ఉండు ఉండు చెప్తా అని చెప్పేసి ఏం చేస్తాడు అంటే బాబా అటు ఇటు తల తిప్పి చూస్తాడనమాట. అక్కడ బాబా దగ్గర చాలా మంది ఉంటారు. ఒక పది సంవత్సరాల పిల్లాడు ఉంటాడనమాట. ఆ పిల్లాన్ని బాబా పిలుస్తాడు, ఇలా రా నా దగ్గరికి అనగానే ఆ బాబు ఏంది బాబా అంటూ పరిగెత్తుకుంటూ బాబా దగ్గరికి వస్తాడు. అప్పుడు బాబా చెప్తాడు ఆ అబ్బాయితో, నాకు ఒక ఐదు రూపాయలు కావాలి బేటా, అదిగో ఆ వీధి చివర ఒక షాప్ ఉంది, అతన్ని అడిగి తీసుకొని రాపో నువ్వు తొందరగా అని చెప్తాడు. ఆ అబ్బాయి ఏం చేస్తాడు, చిన్నపిల్లాడు కదా, ఆడుకుంటూ పరిగెత్తుకుంటూ, పిల్లలు చక్కగా వెళ్ళరు కదా, అటా వెళ్తూ ఉంటే ఈ వ్యాపారికి నేను తొందరగా బస్సుకు వెళ్ళాలి కదా, వాడేమో నిదానంగా వెళ్తున్నాడని ఇసుకొస్తుంది. ఆ బాబు అక్కడికి వెళ్ళి ఆ షాపులో చూస్తే ఆ షాప్ అతను ఉండడనమాట. మళ్ళీ అట్టాడుకుంటూ ఇట్టాడుకుంటూ ఆ బాబు తిరిగి వచ్చి, బాబా షాపులో షాప్ అతను లేడు, అందు లేడు అందుకని నేను ఐదు రూపాయలు తీసుకురాలేకపోయాను అని చెప్తాడు. ఆహా అవునా, షాపులో షాప్ అతను లేడా, సరే అయితే మరి ఈ వీధి చివరికి వెళ్ళి ఆ షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఐదు రూపాయలు తీసుకురాపో నానా, నాకు అవసరం ఉంది అని చెప్తాడు. అప్పుడు కూడా ఆ బాబు ఏం చేస్తాడు, చిన్న పిల్లలు రోడ్డు మీద చక్కగా నడవరు, అటు ఇటు తిరుక్కుంటూ అవి ఇవి దిక్కులు చూసుకుంటూ నిదానంగా వెళ్తున్నాడు. ఈ వ్యాపారి జోబిలో కట్టలు కట్టలు డబ్బులున్నాయిగా, లోపలికి చేయి పెడతాడు ఇద్దామా అని, కానీ మనసు ఒప్పదు, మళ్ళీ చేయి బయటికి తీస్తాడు. ఈ లోపల ఈ బాబు మళ్ళీ ఎగురుకుంటూ ఎగురుకుంటూ అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ షాప్ దగ్గర నుంచి కూడా చక్కగా చిన్నగా వస్తాడనమాట. ఇతను ఇసుక్కుంటూ ఉంటాడు, ఏంది నేను ఆ జ్ఞానం మోక్షాన్ని గురించి అడిగితే బాబా నాకు సమాధానం చెప్పకుండా ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి చిన్న చికాకు వస్తుంది తన దగ్గర. నాకు తొందరగా చెప్తే నేను మళ్ళీ బస్సులో వెళ్ళిపోవచ్చు మా ఊరికి అని ఆత్రంగా ఉంటాడు. ఈ చికాకును కూడా గమనిస్తారు బాబావారు. సరే కానీ అని చెప్పేసి ఆ బాబు వచ్చిన తర్వాత, ఏం బేటా అక్కడ ఉన్నాయా, ఇచ్చారా ఐదు రూపాయల డబ్బులు అంటే, లేదు బాబా అతని దగ్గర కూడా లేవంట ఐదు రూపాయలు అంటే, ఆ మరి ఏం చేయాలి, మరి నాకు ఐదు రూపాయలు అవసరం ఉంది కదా అని చెప్పేసి అడుగుతాడు. అడగంగానే ఇంకా బాబా చాలా నిదానంగా మాట్లాడుతుంటాడు అనమాట. నిదానంగా మాట్లాడుతున్నప్పుడు ఈ వ్యాపారికి వచ్చాడు కదా, అబ్బా ఈ బాబా తొందరగా చెప్పట్లేదు, నాకేమో బస్ టైం అవుతుంది, ఎట్లా ఏం చేయాలి అని చెప్పేసి చేతులు నలుపుకుంటూ ఉంటాడు. ఇంకా నలుపుకుంటూ ఉండి ఇంక ఇసుకొస్తుంది, ఇంకా ఉండబట్టలేక అడుగుతాడనమాట. ఏమని, బాబా నాకు మీరు తొందరగా మోక్ష మార్గం గురించి జ్ఞానం గురించి చెప్పండి బాబా, నేను మళ్ళీ బస్సులో వెళ్ళాలి, మా ఊరికి వెళ్ళాలి, మళ్ళీ బస్సులు ఉండవు అని చెప్తాడు. అప్పుడు బాబా వారు తెలియజేస్తారు, ఇప్పుడు జరిగిందంతా నువ్వు గమనించావా అని అడుగుతారు. ఆ ఏంది బాబా అంటే, నేను ఏం చేశానో ఒకసారి చెప్పండి అని అడుగుతారు. మీకు ఒక ఐదు రూపాయలు అవసరం ఉంది, అందుకని ఆ అబ్బాయిని ఆ షాప్కి ఈ షాప్కి పంపించారు అని చెప్తారు కదా. మరి ఆ అబ్బాయి ఐదు రూపాయలు తీసుకొచ్చాడా? లేదు బాబా అంటాడు. మరి నాకు కావాల్సినటువంటి ధనం నీ దగ్గర ఉంది కదా, అంతకు కొన్ని పది రెట్లు నీ జోబిలో ఉన్నాయి కదా అంటే, ఆ ఉన్నాయి బాబా అంటాడు. మరి నాకు అవసరము అని తెలిసి నేను ఆ అబ్బాయిని పంపిస్తున్నప్పుడు, అక్కడ లేవు అని ఆ అబ్బాయి తిరిగి వస్తున్నప్పుడు నీ జోబిలోవి తీసి ఇవ్వడానికే నీ మనసు ఒప్పలేదే, మరి నువ్వు మోక్షాన్ని ఆత్మజ్ఞానాన్ని ఏ రకంగా స్వీకరించగలవు నానా ఒకటి పొందాలి అంటే ఒకటి వదులుకోవాలి. వదులుకోవడం అయితే ఎప్పుడు నేర్చుకుంటామో జీవితంలో ఆటోమేటిక్గా మనకి ఇంకొకటి సిద్ధిస్తుంది. ఈ జ్ఞానాన్ని నీకు నేర్పడం కోసమే నాకు ఐదు రూపాయలు అవసరం ఉంది అని ఆ చిన్న పిల్లాడితో నేను ఈ కథంతా నడిపాను. అర్థమైందా నీకు? ఎప్పుడైతే బాహ్య విషయ విషయాల పట్ల మనం ఆసక్తి వదులుకుంటామో, అంటే జిజ్ఞాస వదులుకుంటామో, భగవంతునికి సంబంధించినటువంటి విషయాలు వాటి పాటికి అవే మన మనసులో సిద్ధింపబడతాయి. అది ఒకటి తెలుసుకొని భగవంతుని వైపు ఎప్పుడు మనము ప్రయాణం చేయాలని ప్రార్థన. Thank you Sairam.